Virus that's spreading in China, because obviously the nightmare of COVID is coming back to us.
I hate to say this, but it feels like twenty twenty all over again. Overflowing hospitals and thousands of patients with flu-like
Big update coming in right now. We are also getting you some uh, more updates because we are seeing one more case of H M P V has come up.
Hello everyone, welcome to Thalimpu studio. Human metapneumo virus H M P V కొత్తగా వినిపిస్తున్న వైరస్ అనమాట. ఇది ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఇది మరో కోవిడ్కి దారితీస్తుందా? అసలు ఏంటి ఈ వైరస్, ఇది ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ హెచ్ఎంపీవీ అవుట్బ్రేక్ వచ్చేసి ఫస్ట్ చైనాలో జరిగిందనమాట. అయితే ఇది ఇప్పటికిప్పుడు వచ్చిందా, ఫస్ట్ నుంచే ఉందంటే ఇది బేసికలీ టూ థౌజండ్ వన్లో నెదర్లాండ్స్లో ఒక పక్షి నుంచి మనిషికి వచ్చిందనమాట. టూ డికేట్స్ నుంచి ఇది మనలోనే ఉంది. అయితే ఇప్పుడు ఈ అవుట్ బ్రేక్ ఎందుకు జరిగింది అనేది తెలుసుకోవాల్సి ఉందన్నమాట. ఇప్పుడు మనకి చైనా నుంచి వస్తున్న విజువల్స్ అన్నీ చూస్తున్నట్లయితే గనక అక్కడైతే దీని తీవ్రత బాగా ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. కానీ అన్ని చోట్ల ఇలాగే ఉందా అంటే కాదు, కొన్ని చోట్ల హాలిడేస్ కూడా జరుగుతున్నాయి. ఇది నార్త్ చైనా వైపే విస్తరించి ఉందన్నమాట. సో ఇది ఎంతవరకు ప్రభావితం చేయబోతుంది అన్నది డాక్టర్స్ కూడా ఇంకా తెలియట్లేదు. కొన్ని చైనా న్యూస్ ఛానల్స్ చెప్పేది ఏంటి అంటే దీని mortality rate forty three percent అంట. అంటే వందలో నలభై మూడు మంది చచ్చిపోయే శాతం ఎక్కువ ఉందన్నమాట. ప్రజెంట్ మనకైతే బెంగళూరులో టూ కేసెస్ వచ్చినాయి, త్రీ మంత్స్ బేబీకి అండ్ అలాగే ఎయిట్ మంత్స్ బేబీకి. త్రీ మంత్స్ బేబీకి త్వరగానే రికవర్ అయిపోయింది, డిశ్చార్జ్ కూడా అయిపోయింది అనమాట. ఎయిట్ మంత్స్ బేబీని అబ్జర్వేషన్లో పెట్టారు. ఈ పాటికి ఆ బేబీ కూడా డిశ్చార్జ్ అయిపోయి ఉంటుంది, ఎందుకంటే ఏ సీరియస్ ఇష్యూ లేదని చెప్పి ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నారు. ఇది బేసికల్లీ ఫైవ్ ఇయర్స్ లోపు చిల్డ్రన్కి కామన్గా వస్తూ వెళ్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంత గట్టిగా చూడడానికి విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఎందుకు ఇంత భయపడాల్సి వస్తుంది అంటే, ఏదైతే కరోనా అవుట్ బ్రేక్ చైనాలో జరిగిందో అక్కడే ఇది కూడా అవుట్ బ్రేక్ అవడం ప్రజలందరినీ కూడా భయపెట్టిస్తుంది అనమాట. అందుకనే హెల్త్ మినిస్ట్రీ అండ్ ఐసీఎంఆర్ దీని గురించి సర్వేలెన్స్ చేస్తున్నారనమాట. అసలు ఈ హెచ్ఎంపీవీ వైరస్ లక్షణాలు ఏంటి, ఇది ఏ వయసు వాళ్ళకి వస్తుంది? బేసికల్లీ ఇది బిలో టెన్ ఇయర్స్ అండ్ అలాగే ఎబో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది. మిడ్ ఏజ్ ఉమెన్ కూడా వస్తుంది అనమాట. మెయిన్ ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుందో వాళ్ళకి ఎక్కువగా ఈ వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పటి వరకు దీనివల్ల మనకి ఏ ఎఫెక్ట్ అయితే జరగలేదు. కానీ ప్రతి కంట్రీ కూడా అక్కడున్న స్ట్రెయిన్, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లో ఉన్న స్ట్రెయిన్ ఒకటా కాదా అనే పరిశోధనలో ఉన్నారనమాట. ఇది బయటకు వస్తే కానీ మనకి అసలు విషయం ఏంటి అనేది తెలియదు. సో అప్పటి వరకు కూడా మనం చేయాల్సింది ఏంటి అనేది తెలుసుకుందాం. అసలు ఇది ఎలా ఎఫెక్ట్ అవుతుంది? చాలా సింపుల్. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇటువంటి దాంతో పడే ఉన్నాం, కరోనా. దానికి మనం ఏవేవైతే జాగ్రత్తలు తీసుకున్నామో అదే జాగ్రత్తల్ని మనం యాజ్ పాటిస్తే కనుక దీని నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. అలా కాదని ఊరికే చిన్న విషయాలకి ప్యానిక్ అయిపోయి భయపడిపోయి ఏదో వస్తుంది ఏదో అయిపోతుంది అని చెప్పి మనం ఫీల్ అయిపోతే గనక ఫస్ట్ మన ప్యానిక్కే మనల్ని చంపేస్తుంది. ఎప్పుడైతే మన will power మనలో గట్టిగా ఉంటుందో మన విల్ పవరే ఆ డిజీజ్కి అగేనిస్ట్గా ఫైట్ చేస్తుంది అనమాట. ఇది ఇలా ఉండగా డొనాల్డ్ ట్రంప్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారనమాట. ప్రతి కంట్రీకి సంబంధించిన సైంటిస్ట్ చైనాకి వెళ్ళి ఈ స్ట్రైన్ మీద స్టడీ చేయాలి, దాని మీద నేను ఒక కమిషన్ వేస్తానని అయితే చెప్పారు. అది జరిగితే నాకు తెలిసి ప్రతి ఒక్క కంట్రీకి ప్రతి ఒక్క కంట్రీ ప్రజలకు కూడా మంచి జరుగుతుందని చెప్పి నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు చైనా నుంచి ఏది వస్తుందన్నా సరే ప్రతి ఒక్కరు హడలిపోతున్నారు. అంటే లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే చేశారు చైనా. ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో ఏం లేదు నార్మల్ ఫ్లూనే అని చెప్పి చెప్తున్నారు. సేమ్ కరోనాకు కూడా వాళ్ళు ఇదే రీజన్ చెప్పారనమాట. ఎప్పుడైతే వాళ్ళు అవుట్ ఆఫ్ హ్యాండ్ అయిపోయిందో, ఏదైతే సోషల్ మీడియాలో ఇదంతా స్ప్రెడ్ అయిపోయిందో, అప్పుడు వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేశారు ఇది కరోనా, మా దగ్గర ఇది అవుట్ బ్రేక్ జరిగింది అని చెప్పి. సో దానివల్ల ప్రజలందరూ కూడా చైనాలో ఒక చిన్న చీమ చిటుకుమన్నా సరే ప్రజలు ఇక్కడ భయపడిపోవడానికి గల కారణం అదే అనమాట. సో ఈ విషయంలో డొనాల్డ్ ట్రంప్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా కొంతవరకు మంచిదని నా ఒపీనియన్. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ HMPV virus మనకేం కొత్త కాదు, మనకి ఇది టూ డికేట్స్గా ఉంది. కాకపోతే మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఆ స్ట్రెయిన్ ఈ స్ట్రెయిన్ ఒకటా కాదా అని. ఈలోపు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తను మనం చేద్దాం. గుంపుల్లోకి వెళ్ళొద్దు. ఫస్ట్ నేను ఈరోజు మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు నేను లిటరల్లీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెడికల్ షాప్స్కి వెళ్ళాను, ఎక్కడ కూడా మాస్క్ లేదనమాట. ఫస్ట్ మాస్క్ అనేది అందరం మర్చిపోయాం. మాస్క్ కంపల్సరీ యూజ్ చేయండి. ఇప్పుడు మాస్క్ యూజ్ చేసినంత మాత్రాన మనకి పోయేదేం లేదు కదా. సో పది రూపాయలు ఖర్చు పెడితే వచ్చేస్తుంది మాస్క్. భయపడే కన్నా మనం జాగ్రత్తగా ఉంటే మంచిగా జరిగింది కదా. సో ప్రతి ఒక్కరు కూడా మనం నేర్చుకోవాల్సింది తెలుసుకోవాల్సింది ఏం లేదు. చెప్పాను కదా, మనకి లాస్ట్ కరోనాకి మనం ఏదైతే పాటించామో అదే ఇక్కడ పాటిస్తే మనం దాని నుంచి బయటపడిపోతాం. అదొకటి గుర్తుపెట్టుకోండి, ధైర్యంగా ఉండండి, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ స్టే హోమ్ స్టే సేఫ్ అనే మాట రాకుండా ఉండాలి అని చెప్పి అందరం కోరుకుందాం. Signing off Bhargav Aguru. Please like, share and subscribe Thalimpu studio.